హైదరాబాద్ లో లోకల్ ఫైట్ రసవత్తరంగా మారింది. పాము ముంగిసలెక్క కొట్లాడుకుంటున్న బీజేపీ, ఎంఐఎం పార్టీలు ఈ ఎన్నికల బరిలో ప్రధాన పార్టీలుగా నిలిచాయి. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో కేవలం బీజేపీ, ఎంఐఎం పార్టీలు మాత్రమే నామినేషన్ దాఖలు చేశాయి. ఎంఐఎం నుంచి మీర్జా రియాజ్ ఉల్ హసన్ నామినేషన్ దాఖలు చేయగా బీజేపీ నుంచి గౌతమ్ రావు నామినేషన్ వేశారు. రెండు పార్టీల నుంచి నామినేషన్లు దాఖలు కావడంతో పోలింగ్ అనివార్యమైంది. బీజేపీ, ఎంఐఎం అభ్యర్థులతో పాటు మరో ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్లు వేశారు. హైదరాబాద్ స్థానిక సంస్థల కోటాలో మొత్తం నూట పది మంది ఓటర్లున్నారు. ఇందులో ఎనభై ఒక్క మంది కార్పొరేటర్లు, ఇరవై తొమ్మిది మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటర్లుగా ఉన్నారు. అయితే మూడు డివిజన్లకు కార్పొరేటర్లు లేరు. ఇక వీటిలో ఎంఐఎంకు నలభై తొమ్మిది ఓట్ల బలం ఉంది. ఇందులో ఒక ఎంపీ, ఏడు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, నలభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. బీజేపీకి ఇరవై రెండు ఓట్ల బలం ఉంది. ఇక ఇద్దరు ఓ ఇద్దరు ఎంపీలు, ఒక ఎమ్మెల్సీ, పంతొమ్మిది మంది కార్పొరేటర్లు ఉన్నారు. అయితే ఈ ఎన్నికలకు అధికార, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు దూరంగా ఉన్నాయి. బీఆర్ఎస్ కు ఇరవై ఐదు ఓటర్ల బలం ఉండగా కాంగ్రెస్ కు పద్నాలుగు ఓటర్లే ఉన్నారు. తగిన సంఖ్యాబలం లేకపోవడంతో ఈ రెండు పార్టీలు పోటీకి దూరంగా ఉన్నాయి. కాంగ్రెస్ మాత్రం ఎంఐఎం కు మద్దతు ప్రకటించింది. ఎంఐఎం పార్టీ నలభై తొమ్మిది ఓట్లతో బలంగా ఉండడం, పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తూ ఉండడంతో ఎంఐఎం పార్టీ విజయం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. ఇక హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల దాఖలు గడువు నిన్నటితో ముగిసింది. ఇక ఏప్రిల్ ఏడు వరకు నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఏప్రిల్ తొమ్మిది వరకు గడువు కల్పించారు. అనంతరం పోటీలో నిలిచిన అభ్యర్థులను ఎన్నికల అధికారులు ప్రకటిస్తారు. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగబోతుంది. ఏప్రిల్ ఇరవై ఐదున ఓట్ల లెక్కింపు చేపట్టి విజేతలను ఎన్నికల సంఘం ప్రకటిస్తుంది.